కొడంగల్ మండలం పల్సాపూర్ గ్రామానికి చెందిన శాంతప్ప కూతురు సావిత్రమ్మను ఏడాది క్రితం దేశాయిపల్లికి చెందిన నీలప్పకిచ్చి వివాహం చేశారు. సావిత్రమ్మ నవమాసాలు నిండటంతో కాన్పు నిమిత్తం తల్లిగారి గ్రామానికి కొన్ని రోజుల క్రితం వచ్చింది. గురువారం రాత్రి పది గంటలకు పురిటి నొప్పులు రావడంతో కోస్గిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. పన్నెంటి పాపకు జన్మనిచ్చిన ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతో పాప చనిపోయిందని బంధువులు ఆరోపిస్తున్నారు.
Audio preview.
ప్రసవ సమయంలో సావిత్రమ్మకు అధిక రక్తస్రావం కావడంతో ప్రాణానికి ప్రమాదం ఉందని జిల్లా కేంద్రానికి తరలించి రక్తం ఎక్కించాలని చెప్పడంతో ఆసుపత్రికి చెందిన అంబులెన్స్లోనే అక్కడి నుండి తరలించారు. అక్కడికి చేరేలోగానే చనిపోయినట్లు ఆసుపత్రి వైద్యులు తెలిపారు. దీంతో ఆగ్రహించిన బంధువులు కోస్గిలోని ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. మృతదేహాన్ని నారాయణపేటకు పోస్టుమార్టం నిమిత్తం తరలించారు.
లాస్ట్ బిడ్డ ఆమె రెండు సంవత్సరం నుండి పెళ్ళి చేసేసి అదే హాస్పిటల్లో చూపిస్తుంటే రెండు నెలల గర్భవతి ఉన్నప్పటి నుండి తెస్తే మరి కాన్పులో ఎకతకై రక్తం పోయి మరి డాక్టరు లే ఉన్నాడా లేడా తెలియదు నాకు. నర్సుల వలన నా బిడ్డ ప్రమాదంగా రక్తం పోయి బెడ్ అయ్యి ఇక అందు.